Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, మనం ఇప్పుడు ప్రజెంట్ ఇల్లందు ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గని, ప్రాచీనమైన చరిత్ర గల బొగ్గు గని ట్వంటీ వన్ ఇంక్లైన్ స్టడ్ పిట్ కూడా అని దీన్ని వ్యవహరిస్తారని తెలిసింది. దీని గురించి పూర్వపరాలు పూర్తి వివరాలు తెలుసుకుంటానికి ప్రస్తుతం మన దగ్గర ఏజిఎం బొల్ల వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనము సంపూర్ణంగా విపులంగా తెలుసుకొని మీకు తెలియచేద్దామని మన కాన్సెప్ట్. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే. బాగున్నా, ఫైన్.
మీ బొగ్గు గని గురించి తెలుసుకున్నాము, చాలా దూరం నుంచి వచ్చాము. అంటే సింగరేణీలు ఎవరైతే ఉన్నారో అలాగే సింగరేణేతరులు కూడా ఈ చారిత్రాత్మకమైన బొగ్గు గని గురించి తెలుసుకోవాలని చాలా ఆసక్తితో ఉన్నారు. కొద్దిగా వివరాలు తెలియజేస్తారా సార్?
తప్పకుండా తప్పకుండా. అందరికీ నమస్కారం. I'm B Venkateswarlu, project officer, additional general మేనేజర్గా ఇల్లందులో గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అదేవిధంగా నేను అపాయింట్మెంట్ కూడా ఎల్లందులోనే తీసుకోవడం జరిగింది. That is nineteen eighty three eighty త్రీలోనే నేను జన జూనియర్ మైనింగ్ ఇంజనీర్ ట్రైనీగా ఈ ట్వంటీ వన్ ఇంక్లైన్లో పనిచేయడం జరిగింది. తర్వాత జేకే మైన్స్లో ఓవర్మెన్గా ఒక త్రీ ఇయర్స్ పనిచేసి తర్వాత అండర్ మేనేజర్గా ప్రమోషన్ తీసుకొని ఎల్లందులోనే మన పోలంపల్లి అనే బావి అండర్ గ్రౌండ్ మైన్ ఉండేది. అండర్ అండర్ గ్రౌండ్ మైన్లో దాదాపు పది సంవత్సరాలు పనిచేసి ఇక్కడ నుండి వెళ్ళి మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో యాజ్ ఏ డిప్యూటీ జనరల్ మేనేజర్గా ట్వంటీ వన్ ఇంక్లైన్లో పనిచేశాను. సో ఈ ట్వంటీ వన్ ఇంక్లైన్కి చాలా మంచి చరిత్ర ఉంది. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో బ్రిటిషర్స్ మన సింగరేణి ఆర్ ఇండిపెండెన్స్గా ఇచ్చి ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత మన భారతీయులు దీన్ని టేకప్ చేసి చేసే టేకప్ చేసి సింగరేణిగా
ఏ సమయంలో, ఏ సంవత్సరంలో సార్?
దాదాపు నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి ఉంది దీని హిస్టరీ.
ఓకే రండి.
అంతకుముందు యాక్చువల్గా బ్రిటిషర్స్ దాదాపు నైన్టీన్ అంటే పంతొమ్మిదవ శతాబ్దంలో స్టార్ట్ చేశారు కింగ్ సీమ్. అప్పుడే వాళ్ళ సమక్షంలోనే ఇక్కడ పవర్ ప్లాంట్ ఇవన్నీ స్టార్ట్ చేశారు. ఈ పవర్ ప్లాంట్స్లో కూడా రెండు షాఫ్ట్స్ ఉండేటి ఇక్కడ, stud pit intake return shafts.
అచ్చా అచ్చా అచ్చా. Okay.
అక్కడ అప్పుడు ఆ షాఫ్ట్స్ కూడా మన స్టీమ్తోనే నడిచేవని మనకు చెప్తా ఉంటారు.
అచ్చా అచ్చా
స్టీమ్ జనరేషన్తోని వైండింగ్ ఇంజన్ ఉండే. తర్వాత దాన్ని ఎలక్ట్రిక్ వైండింగ్ ఇంజన్గా మార్చి నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి కంటిన్యూ చేశారు ఈ twenty one incline mine.
అచ్చా.
That too queen సీమ్లో బ్రిటిషర్స్ కింగ్ సీమ్లో చేశారు.
అచ్చా.
ఆ కింగ్ సీమ్కి క్వీన్ సీమ్కి అరవై మీటర్ల పార్టింగ్ ఉంటుంది.
వావ్.
సో ఆ అరవై మీటర్ల పార్టింగ్ పైన క్వీన్ సీమ్లో స్టార్ట్ చేసి దాదాపు టూ థౌజండ్ ఫార్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఈ మైన్ నుంచి బొగ్గు వెలికి తీయడం జరిగింది. సో ఈ కీన్ సీమ్లో దాదాపు అరవై మిలియన్ టన్నులు దాదాపు దీని రేడియస్లో ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ రేడియస్లో twenty one incline, twenty four incline plus stud pit group of మైన్స్గా ఉండేటివి. ఈ సిక్స్టీ మిలియన్ టన్స్లో మన ఈ అండర్ గ్రౌండ్ మైనింగ్ ద్వారా forty millions ton twenty million టన్సే under ground mining ద్వారా తీసి ఫార్టీ మిలియన్ టన్స్ ఉన్నాయని తెలుసుకొని మళ్ళీ దీన్ని టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఓపెన్ కాస్ట్ చేస్తే బాగుంటుంది అనేది ప్రపోజల్ పెట్టి ఇప్పుడు ఆ ప్రపోజల్ ఓపెన్ కాస్ట్ అదే పూసపల్లి ఆర్ జేకేఓసి ఎక్స్టెన్షన్ అనేది నడుస్తూ ఉన్నది ప్రాజెక్టు. సో అది వస్తే మళ్ళీ ఇంకో ఎల్లందుకు ఒక పది సంవత్సరాలు ఈ ట్వంటీ వన్ ఇంక్లైన్ మైన్ నుంచి అంటే మైన్ ఏరియా నుంచి బొగ్గు ఓపెన్ కాస్ట్ పద్ధతి ద్వారా తీయడం జరుగుతుంది.
ఈ ల్యాడర్ ఏదో సిఎస్పి లాగున్న దీని వివరాలు ఏంటి సార్?
ఈ స్టడ్ పిట్ మైన్కి అంటే ఏదైతే ట్వంటీ వన్ ఇంక్లైన్ కింద పరిగణించబడుతుందో దానికి కార్మికులు రావడానికి ఆ మహబూబాద్ రోడ్ నుంచి ఒక దారి ఉండేది.
సార్
ఈ ట్వంటీ ఫోర్ ఇంక్లైన్ నుంచి రావాలంటే ఇక్కడ ఈ రైల్వే లైన్ క్రాస్ చేయాల్సి వచ్చేది.
అచ్చా.
సో రెండు మూడు ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి.
ఆహా.
ఇది దాదాపు మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్లో ఈ రైల్వే వ్యాగన్స్ ఉన్నా కానీ దీని మీకు దాటిపోయేటట్టు ఒక బ్రిడ్జ్ చేయడం జరిగింది.
ఓకే. వావ్. అంటే ఆ సమయంలోనండి అచ్చా అచ్చా ఆహా.
దాంతో టూ థౌజండ్ ఫైవ్ మన వీరస్వామి గారు ఆల్మోస్ట్ ఆల్ వీరస్వామి గారు ఏజెంట్గా పనిచేశారు.
హయాంలోనే.
వారి టైంలోనే ఈ బ్రిడ్జ్ చేయడం జరిగింది.
అచ్చా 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 అచ్చా.
సో ఇటు నుండి ఎక్కువగా ఈ స్టడ్ పిట్కు కార్మికులు ఈ twenty four incline twenty one incline నుంచి ఏరియా నుంచి వచ్చేవాళ్ళు.
ఓకే. ఆహాహా. అచ్చా.
అది
అంటే ఇప్పుడు ఏమన్నా రన్నింగ్ లో ఉందా సార్ మరి ఇది?
ఇది యాక్చువల్గా ఇది twenty one incline mine two thousand నైన్టీన్లో క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే.
సో ఎందుకంటే ఓపెన్ కాస్ట్ ప్రపోజల్ అయిన తర్వాత మ్యాన్ పవర్ కూడా మొత్తం జేకే ఫైవ్ ఓపెన్ కాస్ట్కు షిఫ్ట్ చేయడం జరిగింది.
అచ్చా. ఓకే.
సో తర్వాత దీన్ని క్లోజ్ చేసి ఓపెన్ కాస్ట్ ప్రపోజల్ పెట్టాం.
ఆహా. అంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ ట్రాక్ నిరుపయోగంగానే ఉన్నదా సార్ మరి?
ట్రాక్ అంటే ఇది మనకు జేకేఓసి నుంచి ప్రొడక్షన్ వస్తుంది.
వద్దు వద్దులే.
ఈ స్టడ్ పిట్ కూడా, ఈ స్టడ్ పిట్ పక్కన ఉన్నటువంటి సిఎస్పి కూడా ఒక మంచి ప్రాముఖ్యత ఉంది.
Okay.
Almost all nineteen seventies before coal screening plants ఉండేటి.
అచ్చా అచ్చా అవును.
సిఎస్పి కోల్ స్క్రీనింగ్ ప్లాంట్ అంటే mines C H P coal handling plant.
ఇప్పుడు CHP అంటుండ్రు అదేనా? అచ్చా.
So screening plants అంటే మైన్ నుంచి ఏదైతే ప్రొడ్యూస్ చేసిన కోల్ ఉందో అది ఈ ఏరియాకి వచ్చి ఇక్కడ క్రష్ అయ్యి డిఫరెంట్ గ్రేడ్స్ కింద కన్వర్ట్ అయ్యి వ్యాగన్స్ లో లోడ్ అయ్యేది, స్క్రీనింగ్ అవుతుండేది.
అప్పుడు screening plant. అచ్చా అచ్చా అచ్చా.
సో ఇక్కడ కూడా మీరు చూస్తుండొచ్చు, అక్కడ గ్యాంట్రీస్ ఇవన్నీ. అక్కడ యాక్చువల్గా గ్రౌండ్ బంకర్స్ ఉండే, గ్రౌండ్ బంకర్స్లో బొగ్గు డంప్ అవుతే అక్కడ నుండి బెల్ట్ ద్వారా ఇటు వచ్చేది.
ఓకే.
వచ్చి ఒక హాపర్లో పడేది, హాపర్ నుంచి మళ్ళీ ఒక క్రషర్లో పడేది, ఆ క్రషర్ నుంచి క్రష్ అయ్యి ఇంకో క్రషర్లోకి వచ్చేది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గ్రేడ్స్ కింద సైజెస్ కింద క్రష్ అయ్యి లాస్ట్కు ఇక్కడికి వచ్చేది.
అచ్చా. అచ్చా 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 అచ్చా.
ఇక్కడ వ్యాగన్స్ మీద అన్ని బంకర్స్ ఉండేటి. సో ఆ మూవింగ్ ఒక వైపర్ ఉండేది, దాంతోనే అన్ని వ్యాగన్స్లలో లోడింగ్ ఉండేది.
అచ్చా అచ్చా
That is so
Very good sir. అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల చరిత్ర టోటల్ గా దీనిది?
దాదాపు దీన్ని ఈ సిఎస్పికి twenty one incline stud pit stud pit దాదాపు ఒక మైన్ అంటూ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నడవడం గొప్ప.
సిఎస్పి కాదు, మన twenty one incline.
సో అట్లాంటిది ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు కోల్ produce చేయడం జరిగింది.
Wow wow,
అంటే దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రిటిషర్స్ బ్రిటిషర్స్ తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు సింగరేణికి ఇది సేవలు చేసేది.
చాలా సుదీర్ఘమైన చరిత్రల.
అంతకుముందు కూడా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే one fifty years almost all దీనికి దీని నుంచి బొగ్గు తీయడం జరిగింది. సో చాలా రకాలుగా ఈ స్టడ్ పిట్కు మంచి చరిత్ర ఉంది. ఎందుకంటే సింగరేణిలో సింగరేణిలో పెద్ద హెమాహెమీలు హెమాహెమీలు అంటే చాలా సీనియర్ ఆఫీసర్స్ ఇందులో పనిచేశారు.
సింగరేణిలోనే అద్భుతమైన చరిత్ర కలిగిన.
ఎందుకంటే అప్పుడు ఇందులో స్టడ్ పిట్లో డిఫరెంట్ టెక్నాలజీస్ నడిచేవి.
అచ్చా అచ్చా
సింగరేణిలో ఎక్కడ లేనటువంటి షటిల్ కార్స్, ఆగర్ మైనింగ్, మేము ఏదైతే దేశ్ముఖ్ వాల్యూమ్ వన్లో చదువుకున్నామో అవన్నీ ఇక్కడ సిస్టమేటిక్గా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రాకముందే ఇక్కడ టెక్నాలజీ నడిచి మషిన్ మైనింగ్ నడుస్తుండేది.
ఓకే. అంటే ఇంత టెక్నాలజీ రాకముందే. వా
ప్లస్ ఇక్కడ సింగరేణిలో ఎక్కడ లేనటువంటి ఒక ఆటోమేటిక్ బుషింగ్ సిస్టమ్.
అచ్చా.
అంటే జనరల్గా మనకు అండర్ గ్రౌండ్ మైన్లో కానీ పైకి వచ్చిన తర్వాత టబ్బుల్ని మనుషులు నెట్టేవాళ్ళు టిప్పర్లో పడాలంటే.
అవునవునవును.
ఇక్కడ ఏంటంటే క్రీపర్స్ రిటార్డర్స్ అనే ఒక టెక్నాలజీ.
అచ్చా.
అంటే షాఫ్ట్ నుంచి ఇట్లా టబ్బులు రాగానే ఒక ఆటోమేటిక్ బుషర్ ఉంటుంది. షాఫ్ట్ టబ్బు టబ్బు బఫర్స్ మీద ఎస్ హైడ్రాలిక్ బుషర్ ఉండే ఒక లివర్ ఇట్లా ఆపరేట్ చేయంగానే ఆ బఫర్స్ మీద వచ్చి ఇట్లా పుష్ చేస్తుంది.
అదే బూస్ట్ చేస్తుందా? అచ్చా. ఆహా.
సో అది పోయి క్రీపర్స్ మీద టచ్ అవుతుంది. యాక్సిల్ యాక్సిల్స్ కి హుక్ ఇట్లా పట్టుకుంటుంది, పట్టుకొని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోతుంది.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
నెట్టుకొని పోనే న్యాచురల్ గా గ్రావిటీతోని గ్రావిటీతోని ఒక కిందికి తీసుకెళ్లేది.
ఆటోమేటిక్గా ట్రిప్.
అక్కడ హాబా టిప్లర్ ఉండేది.
అచ్చా అచ్చా అచ్చా.
ఆ టిప్లర్లో రొటేట్ అయ్యి బొగ్గు కాగానే మళ్ళీ కిందికి రావాలి. దాన్ని రిటార్డర్స్ అంటారు. అంటే రిటైన్ చేయడానికి టబ్బును అది గ్రే కిందికి తీసుకెళ్ళి మళ్ళీ పైకి తీసుకొస్తుంది అన్నమాట.
ఓకే.
సో అప్పుడే లేటెస్ట్ టెక్నాలజీ అప్పుడు నైన్టీన్ సిక్స్టీస్ నుంచి.
అటువంటి టెక్నాలజీ అప్పుడు పెట్టారు. వావ్ వా ఫ్రెండ్స్, చూశారు కదా, సుదీర్ఘమైన డెబ్బై సంవత్సరాల చరిత్ర బొగ్గు కానీ ఇంతవరకు సింగరేణిలో లేదని చెప్పుకోవచ్చు.
Yes,
అటువంటి అద్భుతమైన వివరాలు చెప్పిన మన వెంకటేశ్వరకి మనందరి తరపున ప్రత్యేకమైన వందనాలు, గ్రీటింగ్ చెప్దాం. Thank you sir, thank you very much.
thank you thank you thank you.
Friends చూశారు కదా, మనం బాగా దాదాపు ఇల్లందుకు సంబంధించిన ప్రాచీన చరిత్ర మన ఆ ఇల్లందు జనరల్ మేనేజర్ గారి సహకారంతోనే, వారి ప్రోత్సాహంతోనే మనము ఇల్లందుకు సంబంధించిన చరిత్ర, ప్రాచీన చరిత్ర కూడా మనం తెలుసుకున్నాము. ఆ బొగ్గు గనుల గురించి, అలాగే ప్రాచీనమైన కట్టడాల గురించి చాలా విషయాలు మనము ఇప్పుడు తెలుసుకున్నాము. దీనికి అందరికీ దీని అందరికి కారణమైన మన ఇల్లందు జనరల్ మేనేజర్ శ్రీ జానానంద్ గారికి ప్రత్యేకమైన thanks చెప్పుకుందాం. Thank you very much sir.
ఈ సందర్భంగా మనం చివరిలో మన ట్వంటీ వన్ ఫిట్ అంటే స్టడ్ ఫిట్ అని కూడా దీన్ని వ్యవహరిస్తారు. ఈ మైన్ మూసివేశాక కూడా కూడా దీని చరిత్ర గురించి మన ఏజే వెంకటేశ్వర గారు సంపూర్ణంగా వివరణ ఇచ్చారు. చివరిగా మరి మన జనరల్ మేనేజర్ గారు కూడా మరి వాకింగ్ లో ఉండి కూడా ఆ తమ సమయాన్ని తగ్గించుకొని మనకు కలవటానికి హడావుడిగా వచ్చారు. ఇప్పుడు ఆయన చూస్తే తెలుస్తుంది వాకింగ్ నుంచి వచ్చినట్టే మనకు. ఎనీహౌ సింగరేణి పట్ల, సింగరేణి అభివృద్ధి పట్ల, సింగరేణి టెక్నాలజీ పట్ల మరి కార్మికులకు, కార్మికేతరులందరికీ తెలియజేయాలనే ఆయన దృఢ సంకల్పం ముందు ఏం చెప్పుకున్నా తక్కువనే. ఈ విషయంగా సార్ను చివరిగా సార్ మరి స్టట్ ఫిట్ గురించి కొంత వివరణ మన ఏజిఎం గారు ఇచ్చారు. మీరు ముగింపుగా ఇల్లందుకు సంబంధించిన బొగ్గు గనుల గురించి, రేపు భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు అనే విషయాల గురించి మా వ్యూవర్స్ కు తెలియజేయండి please.
Good good evening common man comment Shri Rajasekhar గారు, agent Shri B Venkateswara గారు, అదేవిధంగా ఎస్ఓఎం అండ్ సిమ్టార్స్ ఇన్ఛార్జ్ శ్రీ విజయ్ కుమార్ గారు, మహేష్ అండ్ ఆల్ మెంబర్స్.
Sir. Thank you
ఈ నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇక్కడ జేఎంబీటీగా అపాయింట్మెంట్ అయినాను. అప్పుడు నేను ఎల్లందుకు వచ్చినప్పుడు చాలా మంది బ్రిటిషర్స్ ఎట్లా ఉన్నారు, బ్రిటిషర్స్ ఎట్లా వాళ్ళ పనితనము, వాళ్ళ వాకింగ్ స్టైల్, వాళ్ళ బిహేవియర్, పర్సనాలిటీస్, వాళ్ళ ఇవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
sir.
ఈ మైన్ ఇక్కడ ఉన్నది, ఈ మైన్ ఇట్లా ఉన్నది, వాళ్ళు ఇట్లా ఉంది, బొగ్గు గుట్ట అనేటోళ్ళు, సింగరేణి అనేటోళ్ళు, ఎలందు అనేటోళ్ళు. నేను ఇక్కడ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వచ్చినప్పుడు ఒక ఒక గుట్ట ఉంటాయి. ఈ గుట్ట ఏంది అంటే బ్రిటిష్ కాలంలో వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఆ బొగ్గుని వాళ్ళ ఇక్కడ వదిలిపోకుండా దాన్ని కాలపెట్టింది, దాన్ని బొగ్గు గుట్ట అని చెప్పిపోవడం జరిగింది.
Sir అచ్చా సార్, లేదు.
ఆ బొగ్గు గుట్ట ఇప్పుడు లేదు. సో ఎవరు నోట్లో వచ్చినా బ్రిటిషర్స్ ఇట్లా చేసిండు, ఇట్లా చేసిండు. కానీ సమయము మారుతున్న ఉండగా ఈ నలభై సంవత్సరంలో వాళ్ళ మనుషులు లేకపోవడము, వాళ్ళ టెక్నో వాళ్ళ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ మనకి మిస్ అయిపోతుంది. సో ఆ విషయంతో నేను మన జిఎం సేఫ్టీ గురువయ్య గారితో మీ మీ కమ్యూనికేషన్ సెల్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మిమ్మల్ని పంపిస్తే ఈ లోకల్స్ ఇంకా మనం మిస్ అయిపోతాం ఉద్దేశంతో వాళ్ళందరి అభిప్రాయం తీసుకోమని ఉద్దేశంతో మిమ్మల్ని మేము కూడా రమ్మనడం, మీతో మాట్లాడడం జరిగింది.
Thank you, thank you sir.
so చాలా విషయాలు వాళ్ళు వాళ్ళు పనిచేసిన వాళ్ళు, ఎస్పెషల్లీ బి వెంకటేశ్వర గారు ఇక్కడ ఉన్న ఇక్కడే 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 బాను ఇదే ఉంది కాబట్టి ఆయన ఆయన సలహా, ఆయనకున్న ఆలోచన, ఆయనకున్న అభిప్రాయం కూడా మీరు తీసుకోవడం వల్ల చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయింది.
అవును, చాలా కాలం ఇక్కడ చేశారని చెప్పారు.
ఇంకా రాబోయే రోజులో మనకి ఎలందు అనేది actually historical place for Singareni. ఆ హిస్టారికల్ ఇన్ఫర్మేషన్ మనకు చేదారి వెళ్ళిపోతుంది కాబట్టి హిస్టారికల్ పర్సన్స్తో కొద్దిగా మాట్లాడడం జరిగింది.
అవును సార్,
సో ఆల్రెడీ మనకు ఆఫీసర్, ఇట్లాంటి ఆఫీసర్ ఇంత సీనియర్ మోస్ట్ ఆఫీసర్ ఈ మిస్టర్ వెంకటేశ్వర గారు.
ఉమ్, ఉమ్,
So he has worked here కాబట్టి ఆయన కూడా ఇన్ఫర్మేషన్ మీకు మంచి ఇచ్చి ఉండొచ్చు. అదేవిధంగా చాలామంది కార్మికులు కూడా ఇక్కడ పనిచేసి వాళ్ళ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ కూడా పనిచేసి మీకు వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రోజున మనకు మొహరం అనేది ఒక సాడ్ డే అనేది ఎల్లందులో. ఆ రోజు nineteen thirty eight twelfth March రోజున ఈ రోజున యాక్సిడెంట్ అయింది.
Sir. Um.
నలభై మూడు మంది చనిపోవడం జరిగింది. సో ముగ్గురు Foreigners కూడా దీంట్లో మృతి చెందారు.
Yes sir, yes sir.
తర్వాత దాంట్లో ఒక ఇద్దరు కాంట్రాక్టర్స్ ఉన్నారు.
Sir.
So ఆరుగురు ఫీమేల్ మజూర్స్ ఉన్నారు. టోటల్ నలభై మూడు మంది పోవడం జరిగింది. సో ఆ దుర్ఘటన సంఘటనతోని ఆ శుక్రవారం రోజు మనము మన హాలిడే మనకి బ్రెస్ట్ డే అని డిక్లేర్ చేయడం జరిగింది.
Um, um. Sir.
అదేవిధంగా మొహరంకి సింగరేణి మొత్తానికి హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది.
Okay.
అదేవిధంగా నేను ఇంతకుముందు నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నప్పుడు J K one, J K two, J K one three, J K twenty one, twenty nine dip, stud pit అని మైన్స్ ఉండేది.
Um, um, um,
సో ఈ మైన్స్ అనే అండర్ అండర్గ్రౌండ్ కాలంలో ఇవన్నీ క్లోజ్ అయ్యి వచ్చేస్తున్నాయి.
um,
ఇప్పుడు ఉన్నాయి ఓపెన్ క్యాస్ట్ మైన్ కేఓసి కోయం కోయగూడెంలో ఒకటి ఉన్నది.
um, ఆ,
జేకే ఫైవ్ ఓసి మన ప్రాజెక్ట్ ఆఫీసర్ బి మిస్టర్ వెంకటేశ్వర గారు ఉన్నారు.
ఉమ్,
అదేవిధంగా కొత్త ప్రాజెక్ట్ కూడా మనకు రొంపేడు ఓసి ఇలా పొద్దున పోయి వేరు పొద్దు ఫస్ట్ మైన్ బ్రిటిషర్స్ నడపడం మీరు అందరూ చూడడం జరిగింది.
ఉమ్. అవును, ఎస్ సార్.
అక్కడ కూడా చాలా ఇన్ఫర్మేషన్ కూడా మీరు గ్యాదర్ చేయడం జరిగింది. ఆ ఫ్యాన్ హౌస్, ఆ టన్నల్స్, ఆ ఇంక్లైన్స్ కూడా మీరు చూడడం జరిగింది.
ఉమ్,
వాళ్ళ అభిప్రాయం సేకరణ కూడా మీరు అందరూ చేసినట్టు నాకు కూడా తెలిసినట్టు నేను కూడా ఉన్నాను అక్కడ చెప్పడం జరిగింది.
Okay sir.
చాలా ఇన్ఫర్మేషన్ మీరు అందరూ అక్కడ గ్యాదర్ చేసిండ్రు.
ఉమ్,
సో స్టడ్ పిట్ అనేది కింగ్స్ మన బ్రిటిషర్స్ అనేది వాళ్ళు నడిపించిందంతా కింగ్ సిబ్లా నడిపించింది.
ఉమ్,
మంచి బొగ్గు అంతా వాళ్ళు రెండు వందల సంవత్సరాల క్రితము వాళ్ళు మన మనం పరిపాలన చేసి భారతదేశం పరిపాలన చేసి మంచి బొగ్గు కింగ్ సిమ్ బొగ్గు అని వాళ్ళంతా తీసుకోపోయారు.
ఉమ్.
కింగ్ సిమ్ అనేది వాళ్ళు చాలా వరకు ఎక్స్ట్రాక్షన్ కొద్దిగా చేయలేకపోవడం జరిగింది.
అచ్చా అచ్చా. ఉమ్, ఉమ్,
But whatever it is, వాళ్ళు బ్రిటిషర్స్ మాత్రం టెక్నాలజీ మాత్రం థిన్ సీమ్స్ ఇంక్లైన్స్ కన్నా షాఫ్ట్స్ ఎక్కువ ఇక్కడ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆ అభిప్రాయం సేకరణ మీరు అందరూ తీసుకుని ఉన్నారు.
అవును
ఒక షాఫ్ట్ కూడా మనం ఇలా రొంపేటలో చూడడం జరిగింది.
అవును, చూసాం సార్ సార్.
చాలా బాగున్నది కొత్త రొంపేట.
ఆ, ఆ,
సో ఇవి చూడడం జరిగింది. సో కింగ్ సీమ్ అనేది ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ అనేది నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో ఎఫ్ఎస్సిలో మనకి ఫారెస్ట్ క్లియరెన్స్ వస్తుందని అభిప్రాయంగా నాకు సుష్టం నమ్మకం ఉన్నది.
ఉమ్,
అన్ని క్లియరెన్స్ చేయడం జరిగింది.
ఉమ్,
సో ఇది అది స్టార్ట్ అయితే మాత్రం ఎల్లందుకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఆ,
సో అదేవిధంగా కేఓసి కూడా త్రీ కూడా ఈ గవర్నమెంట్లో ల్యాండ్ అవుతుందని నాకు నమ్మ మన chairman and managing director N Balaram గారి మీద నా నమ్మకం ఉన్నది.
ఉమ్. Sir.
Definitely ఈ ఆ కేఓసి త్రీ కూడా మనకు వస్తుందని ఆ నమ్మకం పూర్తి నమ్మకం ఉన్నది. సో ఈ గవర్నమెంట్ కూడా అది అన్ని ప్రయత్నాలు శక్తి చేస్తుంది. డెఫినెట్లీ ఆ ప్రాజెక్ట్ కూడా ల్యాండ్ అవుతుంది. మీ అందరికీ ముందు సభపూర్వకంగా చెప్తున్నా.
Okay sir, thank you very much. చివరిగా సార్, మన ఇల్లందు ప్రాంతంలో బొగ్గు గనులు ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు రేపు ఏర్పడబోయే రొంపేడు టూ ఓసి వరకు మొత్తం ఎన్ని గనులు ఏర్పాటు చేయబడ్డాయి సార్?
సుమారు సుమారు యా యాభై తొమ్మిది నుండి అరవై మైన్స్ బ్రిటిషర్స్ కాలం నుండి ఇప్పటి వరకు జరగడం జరిగింది.
అచ్చా. అంటే ఉమ్,
ఆ ప్లాన్లో పొద్దున కూడా ప్లాన్లో డిస్కషన్ కూడా అయింది మనకు.
అచ్చా, అదే.
దాంట్లో రొంపేడు ఓసి నైన్టీన్ ట్వెల్వ్లో వచ్చి చూడడం జరిగింది. యాక్చువల్లీ మైనింగ్ అనేది ఎయిటీన్ సెవెంటీ ఎయిటీన్ సెవెంటీ వన్లో డాక్టర్ విలియం కింగ్స్ గారు గారు మనం ఉన్న జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ఆయన బొగ్గు ఎక్స్ప్లోరేషన్ చేసి అప్పుడు ఫైండ్ అవుట్ చేసిన.
ఆ, అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో మైనింగ్ అనే రొంపేడు ఓసి రొంపేడు ఓపెన్ మన అండర్ గ్రౌండ్ మైన్ స్టార్ట్ అయింది.
ఓ, ఉమ్,
సో అప్పుడు ఎయిటీన్ ఎయిటీ నైన్లో మీ అందరికీ ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. యాభై తొమ్మిది వేల ప్రొడక్షన్తో స్టార్ట్ అయింది.
ఉమ్.
తర్వాత సుమారు ఇరవై ఆరు మిలియన్ అట్ట ఇరవై ఆరు point one three million tons ఉన్న ఉత్పత్తి మనం కింగ్స్ నుండి ద్వారా తీయడం జరిగింది Nineteen forty two వరకు.
Okay okay sir. ఉమ్. Okay sir, చివరిగా కార్మికులందరి అభిప్రాయము, మా అభిప్రాయము, మీ తోటి అధికారుల అభిప్రాయము, మీరు త్వరలో రిటైర్ కాబోతున్నారని తెలిసింది. మీరు జిఎంగా పనిచేస్తున్న ఇల్లందులో కార్మికుల మన్ననలు పొందినట్టు తెలిసింది. మీరు మీ కార్మికుల పట్ల, కార్మిక నాయకు పట్ల, ఆ, తోటి అధికారుల పట్ల మీరు ఏ రకంగా వ్యవహరించారు? మీరు జిఎంగా పనిచేస్తున్నప్పుడు ఎటువంటి అనుభూతి చెందారు ఇల్లందు ఏరియాలో?
యాక్చువల్లీ నేను ఫార్టీ వన్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ వచ్చి పనిచేసేటప్పుడు నేను ఎల్లందు చూసినాను.
ఉమ్.
ఆ ఎల్లందు మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఇక్కడ వచ్చినాను. నేను అప్పుడు ఒక స్పోర్ట్స్ మ్యాన్గా ఒక ట్రైనింగ్గా పనిచేశాను. తర్వాత అదే ట్రైనింగ్గా మళ్ళీ ఇక్కడ వచ్చినప్పుడు ఆ గ్రౌండ్స్ ఇవన్నీ కూడా అట్లనే ఉన్నది.
ఉమ్.
నేను ఏదో డెవలప్ చేయాలి, ఇది ఏంది నలభై ఒక్క సంవత్సరాల క్రితం ఇది ఇట్లనే ఉన్నది, ఈ దీన్ని ఏదో ఒకటి డెవలప్ చేయాలి, ఎందుకంటే వచ్చే రోజుల్లో మనకు జనరేషన్స్ అనేది చాలా ఇంట్లోనే ఇదవుతుంది.
ఉమ్. ఉమ్.
సో వీళ్ళ కాలనీస్ని కొద్దిగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గ్రౌండ్స్ ఏదైనా డెవలప్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సో నా నా నేచరు ఏమి నేను ఇది జనరల్ మేనేజర్ కాదు, జనరల్ డిసిప్లిన్తో పాటు యాటిట్యూడ్తో పాటు నా పని చేస చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేకాని సపరేట్గా నేను జనరల్ మేనేజర్గా నేను అట్లా ఏమి అన్న డ్యూటీ డ్యూటీ ఇది దీంట్లో ఆ concentration అయితే కానీ very happy, very I'm proud to be a general manager.
Are you feel with happy? Yeah yeah ఏ congrats congrats friends. మన సుదీర్ఘమైన మార్నింగ్ నుంచి ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. ఇల్లందు చరిత్ర తెలుసుకున్నాం. ఇల్లు ఇల్లందు ప్రాచీనమైన కట్టడాలను చూసినాం. ఆ ఇల్లందు గురించి అంటే ఇంతవరకు ఎవరికి తెలియని విషయాలు మన జనరల్ మేనేజర్ జానానంద్ గారి ద్వారా తెలుసుకున్నందుకు ఆ, మన ఛానల్ కు మనకు చాలా గొప్పగా అనుభూతి చెందుతున్నాం వాస్తవంగా. అలాగే మీరు కూడా అనుభూతి చెందాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈ ఈ క్రమంలో మనం ఈ ట్వంటీ వన్ ఇంక్లైన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాము. అదే క్రమంలో దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఇదే గనిలో పనిచేసిన ఒక సీనియర్ కార్మికులు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని వివరాలు తెలుసుకుందాము. సార్, మీ పేరేంటండి?
తోకల యేసురత్నం.
మీరు ఏం చేశారు?
మైనింగ్ సూపర్వైజర్గా చేశాను.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో అపాయింట్ అయ్యానండి.
ఓకే, ఇక్కడేనా ట్వంటీ వన్లోనేనా?
Only twenty one group of mines.
అంటే మీ రిటైర్మెంట్ కూడా ఇక్కడే అయిందా?
సర్టిఫికేట్ ఇక్కడే అయింది. రెండు వేల రెండు వేల పదకొండులో రిటైర్డ్ అయ్యాను అక్టోబర్లో, రెండు వేల పదకొండు అక్టోబర్లో.
మీ మీ అనుభూతులు ఏంటి ఈ మైన్లో పనిచేసిన? రెండు వేల పదకొండులో. అచ్చా, మీ అనుభూతులు ఏంటి ఈ బొగ్గు బాయిలో పనిచేసిన?
ఈ బొగ్గు బావులు అంటే అండి, ఇది చాలా హిస్టారికల్ కలిగిన, చాలా డెప్త్, అంటే ఐదు వందల అడుగుల లోతు, one fifty metres, one fifty ఐదు వందల అడుగుల లోతులో ఈ యొక్క కోల్, అంటే కింద ఇంకో షాఫ్ట్ ఉండే, కానీ అది మనం దాన్ని సీల్ చేసాము.
అచ్చా, ఆహా, ఆహా,
దాని పైన మన సీమ్లే మనం దాని దీంతో పాటు అంటే మ్యాన్ రైడింగ్ ఉండేది.
అచ్చా అచ్చా,
అప్పుడు ప్రజలు నడవటానికి కొద్దిగా ఇబ్బంది పడేది, జనాలు చాలా లాంగ్ లాంగ్ మైన్ అనమాట.
ఓకే.
మా ఇబ్బంది పడుతుండని మ్యాన్ రైడింగ్ ఒకటి ఏర్పాటు చేసాం మన అధికారులు. మ్యాన్ రైడింగ్లో ప్రతి సైకిల్ సీట్ ఎలా ఉంటుందో దాన్ని హుక్ చే హుక్ చే చేసుకొని మనం వర్కింగ్ వర్కింగ్ ప్లేస్ వరకు వెళ్తూ ఉండేది.
అచ్చా అచ్చా అచ్చా
చాలా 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 అంటే హ్యాపీగా ఫీల్ అయ్యాం.
అచ్చా, అంటే
ఒకటేంటంటే మా తల్లిదండ్రులు మాకు సంపాదించి ఏం పెట్టలేదు.
సింగరేణి తల్లి ద్వారా.
ఎస్, మా తల్లిదండ్రులు మాకేం ఆస్తి ఇవ్వలే, ఓన్లీ సింగరేణి తల్లి అంటే happy to say.
Okay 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 sir, okay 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 sir,
దీని ద్వారానే మా లైఫ్ సెటిల్ అయింది. నేను కానీ నా పిల్లలు, నా భార్య, మా తల్లిదండ్రులు దీని ద్వారా బ్రతికాం.
thank okay okay, thank you thank you sir, thank you very much Babu. Photo తీసుకోరా.
Thank you for watching video. Please like, share and subscribe.